హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు సెప్టెంబర్ ఇరవై ఐదు థర్స్డే అంటే గురువారం అండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు గురువారం అండి. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనీకాయలు నిన్నటికంటే స్టాక్ ఎక్కువ వచ్చిందా లేదా తక్కువ వచ్చిందా, మరి రేటు తగ్గిందా లేదా పెరిగిందా, వాటి వివరాలన్నీ ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందామండి. అయితే ముఖ్యంగా ఈరోజు అయితే కొద్ది మన తోటలో అయితే పని ఎక్కువగా ఉండడం వల్ల వీడియో అయితే కాస్త లేట్ అయింది. కావున ప్రతి ఒక్కరూ అయితే క్షమించగలరు. మళ్ళీ లేట్ చేయకుండా ఈరోజు వివరాల్లోకి వెళ్ళినట్టయితే మరి ఈరోజు అనంతపురం మార్కెట్కి అయితే నిన్నటి కంటే అయితే పెద్దగా కాయలు అయితే పెరగలేదండి. నాలుగు వందల టన్నులు మాత్రం ఈరోజు అయితే రావడం జరిగింది. నిన్నైతే నాలుగు వందల ఇరవై నుంచి ముప్పై దాకా రావడం జరిగిందండి. మరి నిన్నట్లాగైతే యథావిధిగా అయితే కాయలు అయితే రావడం జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్కి. మరి రేటు కూడా పెద్ద తేడాలు అయితే లేదండి. వాటి వివరాలు చూద్దాం. మరి ఈరోజు నిన్నటితో పోలిస్తే కొద్ది మాత్రం అయితే తగ్గిందండి, చాలా అయితే కాదు, కొద్దిగా అయితే రేట్ అయితే తగ్గడం జరిగింది. మరి ఈరోజు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి తొమ్మిది వేల నుంచి మొదలైందండి. నిన్నటి రోజునైతే పదివేల నుంచి మొదలైంది. మరి ఈరోజు తొమ్మిది వేల నుంచి అయితే మొదలైందండి. మరి యావరేజ్గా కూడా నిన్నటి కంటే కొద్దిగా తక్కువగా అయితే వెళ్ళడం జరిగింది ఈరోజు. నిన్నటి రోజున పదకొండు నుంచి పదహారు పదిహేడు దాకా ఎక్కువ అయితే వెళ్ళాయని చెప్పడం జరిగింది మన వీడియోలో అయితే. వెళ్ళడం కూడా అదేవిధంగా వెళ్ళాయండి. మరి ఈరోజు వచ్చేసి స్టార్టింగ్ యావరేజ్ అయితే పదకొండు నుంచినే మొదలయ్యాయి, అయితే పదిహేడు దాకా అయితే వెళ్ళండి. ఈరోజు పదహారు వేలు మాత్రమే ఎక్కువగా వెళ్ళాయండి. పదకొండు పన్నెండు నుంచి పదహారు వేల దాకా అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది ఈరోజు మధ్యస్థంగా ధరలు. మరి నిన్నటి రోజున పంతొమ్మిది వేల రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే నిలవడం జరిగింది. మరి ఈరోజు సూపర్ టాప్ వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయలు మాత్రమే సూపర్ టాప్ అయితే ఉన్నాయండి. ఈరోజు అనంతపురం మార్కెట్లో పద్దెనిమిది వేల రూపాయలు మాత్రమే సూపర్ టాప్ అయితే నిలవడం జరిగింది.